సైబర్ నేరాలు మరియు శక్తి యాప్ గురించి jammalamadugu పట్టణంలో విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. స్కూల్స్, కాలేజీలు, బస్టాండ్ సెంటర్ల వద్ద మరియు ఎక్కడైనా నలుగురు ఐదుగురు కనిపించినా వారికి సైబర్ నేరాలు, శక్తి యాప్ గురించి వివరిస్తూ వారి సెల్ ఫోన్లో యాప్ను డౌన్లోడ్ చేస్తున్నారు పోలీసులు. ఈ క్రమంలో బుధవారం పట్టణంలో ఓ టీ స్టాల్ వద్ద కొంతమందికి సైబర్ నేరాల పట్ల అప్రమత్తంగా ఉండాలని, అలాగే శక్తి యాప్ గురించి ఏఎస్ఐ గంగన్న వివరిస్తూ ఉండడాన్ని YSR Kadapa news గమనించి ఏఎస్ఐ గంగన్నను పలకరించింది. ఈ సందర్భంగా ఏఎస్ఐ గంగన్న శక్తి యాప్ గురించి వివరించారు.
SOS, ఇప్పుడు తల్లి బిడ్డ అనే సింబల్ మనం శక్తి యాప్లో ఉన్నది. బిడ్డను తల్లి తన ఒడిలో కూర్చోబెట్టుకున్నట్లు ఆ యాప్ మన డౌన్లోడ్ చేసుకొని దాన్ని టచ్ చేసిన వెంటనే SOS అనేది ఒక యాప్ వస్తుంది. ఎక్కడైనా కానీ లేడీస్ కానీ, గర్ల్స్ స్కూల్ పిల్లలు కానీ, కాలేజీ పిల్లలు కానీ, ఈ కాలేజీ వదిలిన తర్వాత ఇంటికి పోయేటప్పుడు కానీ, ఇంటి నుంచి స్కూల్కు కాలేజీకి పోయేటప్పుడు కానీ, మహిళలు ఒక షాపింగ్ పోయేటప్పుడు కానీ, హాస్పిటల్ పోయేటప్పుడు కానీ, ఎవరైనా కూడా ఆకతాయిలు వారిని వెంబడిస్తూ, వారిని ఇబ్బంది పెడుతూ, ఎగతాళి చేస్తూ, కామెంట్ చేస్తూ వెళ్ళిపోతున్నప్పుడు ఆ సమయంలో అక్కడ ఎవరుగా నా అన్న వాళ్ళు లేకపోవడం వలన, తర్వాత ఎక్కడ నిర్మానుష్య ప్రదేశంలో పోతూ ఉంటే ఆకతాయిలు రెచ్చిపోయి వాళ్ళని ఏమైనా అఘాయిత్యం చేస్తారనే భయంతో ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని పో సమయమునందు ఈ శక్తి యాప్ డౌన్లోడ్ ఉన్న ఎడల ఆ మహిళలు కానీ బాలికలు కానీ ఆ యొక్క యాప్ను టచ్ చేస్తే ఇమ్మీడియట్గా విజయవాడకు హెడ్ క్వార్టర్కు మరియు కడప హెడ్ క్వార్టర్కు ఈ యొక్క ఈ లొకేషను, అక్కడ వాళ్ళు పడుతున్న బాధలు కానీ, ఇబ్బందులు కానీ, కష్టాలు కానీ ఇమ్మీడియట్గా లైవ్ లొకేషన్ అక్కడికి పోతుంది. నియరెస్ట్ పోలీస్ స్టేషన్కు వెంటనే ఆఫీసర్స్ మెసేజ్ పెట్టి పలాని ఏరియాకు పలాని వాళ్ళు ఆపదలో ఉన్నారు, ఆ యొక్క ప్లేస్కు ఇమ్మీడియట్గా పోయి వారిని రక్షించి ఆ ప్రమాదం నుండి కాపాడి వెను వెంటనే మీరు మాకు వెనకమ్మడికి మెసేజ్ పెట్టండి అని చెప్పేసి ఆర్డర్స్ వేయడం జరుగుతుంది. కాబట్టి వెంటనే అక్కడికి పోలీసు వారు వచ్చి వారిని రక్షిస్తారు. ఇన్ని రకాలుగా వాళ్ళకు మేలు జరుగుతుంది. కాబట్టి మహిళలు కానీ, కాలేజీ పిల్లలు కానీ, వృద్ధులు కానీ ప్రతి ఒక్కరూ ఈ యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకొని సద్వినియోగం చేసుకోవాలని మా డిఎస్పి గారు నాకు నియమించినారు. మా ఇన్స్పెక్టర్ సారు, మా ఎస్ఐ మేడం గారు, హైమావతి మేడం గారు మాకు ఇన్ఛార్జి. ఆమె సారథ్యంలో మేము ఇక్కడ jammalamadugu టౌన్లో కాలేజీ, స్కూళ్ళు, బస్ స్టాండ్లు యందు, ఈ యొక్క బస్ స్టాపుల యందు అవేర్నెస్ ప్రోగ్రాంలు ఇస్తూ వారిని చైతన్యపరుస్తూ చేస్తున్నాము.